రాజ్యాంగ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని సిడబ్ల్యూసీ నేత కొప్పోలు రాజు అన్నారు. నెల్లూరు నగరం ఇందిరాభవన్లో రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాజు రాజ్యాంగం పట్ల కేంద్రం వ్యవహరిస్తున్న తీరు సరికాదని ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో ఏడాది పాటు రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ చేపడుతోందని తెలిపారు. రాజ్యాంగంపై ప్రజల్లో అవగాహన పెంపొందించడంతో పాటు గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామన్నారు. రాజ్యాంగం పట్ల కేంద్రం అనుసరిస్తున్న తీరును ప్రజల్లోకి తీసుకెళ్తామని కాంగ్రెస్ నేత దేవకుమార్ రెడ్డి చెప్పారు.
వస్తారు వాళ్ళు కూడా వస్తారు. కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. దేశంలో ఒక సంవత్సరం పాటు ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాజ్యాంగ పరిరక్షణ బాధ్యతని వారి భుజస్కంధాలపైన తీసుకొని ప్రజల్లోకి ఒక సంవత్సరం పాటు క్యాంపెయిన్ మరియు పాదయాత్రలు చేస్తూ ప్రజల్లోకి వెళ్ళాలి అనేది ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి ఆ నిర్ణయాన్ని నెల్లూరు జిల్లాలో ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా ఈ క్యాంపెయిన్కి రూపకల్పన చేయాలి, ఏ అంశాలు ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళాలి, ఏ విధంగా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం పైన ఏ విధంగా ఏ విధంగా ఆక్రమణ చేస్తున్నారు అనే విషయాలు ప్రజలకు చెప్పాలి అనే విషయం మీద ఒక సమావేశాన్ని ఈనాడు ఏర్పాటు చేసుకొని ఒక సంవత్సరం పాటు కార్యాచరణ కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మీటింగ్లో సం రాజ్యాంగానికి సంబంధించిన అంశాలు, ఏ విధంగా రాజ్యాంగాన్ని బీజేపీ ఆర్ఎస్ఎస్ భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, ఏ విధంగా రాజ్యాంగం ద్వారా బడుగు వర్గాల వారికి మేలు జరుగుతుందనే విషయాలు మాట్లాడటమే కాకుండా పార్టీ పార్టీ సంస్థని గ్రామ స్థాయి వరకు ఏ విధంగా బలోపేతం చేసుకొని ఈ క్యాంపెయిన్ నిర్వహణ చేయాలనే విషయాలు మాట్లాడుకునే దానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. నాకు చాలా మరి హోప్ ఉన్నది, ఈ సమావేశం ద్వారా నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వస్తుంది, ఈ క్యాంపెయిన్ ద్వారా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్తుందని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ భారతదేశంలో ఉండేటటువంటి నగరాలైనా, పట్టణాలైనా, మండలాలైనా, గ్రామ స్థాయిలోకి ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి మీడియా మిత్రులు కూడా చాలాసేపు నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు అన్నిదా భావించకుండా మా యొక్క సందేశాన్ని ప్రజలకి తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా అమిత్ షా గారు పార్లమెంట్లో, రాజ్యసభలో గాంధీజీని, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఏ విధంగా కించపరిచి మన యొక్క రాజ్యాంగ విలువల్ని, భారతదేశం యొక్క భారతీయుల యొక్క అందరినీ అవమానపరిచినటువంటి సందర్భాన్ని ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గట్టిగా ఖండించాలి. దీనికి కూడా కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున తన నిరసనని తెలియజేసినటువంటి సందర్భాన్ని మీకు ఒక మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ప్రపంచ దేశాల్లోనే భారత రాజ్యాంగానికి ఒక గుర్తింపు ఉంది, విలువ ఉంది. కొన్ని దేశాలైతే ఇంత సుశ సువిశాలమైన భారతదేశంలో ఈ రాజ్యాంగంలో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, విభిన్న జాతులకి, మతాలకి ఏర్పాటు చేసి ఆనాటి పరిస్థితులను బట్టి ఈ రోజు వరకు కూడా మనందరికీ వాక్ స్వాతంత్రంతో మనం జీవిస్తున్నామంటే అది ఒక ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్, నెహ్రూ గారి ఆదేశాలతో చేసినటువంటి రాజ్యాంగాన్ని ఈ విధంగా ఆనాటికి ఒక విషయం మీకు చెప్తాను సోదరులారా, అందరూ కూడా గమనించాలి. ఆనాడు నరేంద్ర మోడీ గారు స్వతంత్రం వచ్చేటప్పటికి పుట్ల, అమిత్ షా అయితే అసలు పుట్ల. ఇటువంటి స్వ భారతదేశం కోసం స్వతంత్రంలో పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి కాంగ్రెస్ వాదులు ఈరోజు అడిగే హక్కు కానీ, మాట్లాడే ధైర్యం కానీ, గుండెల మీద వేసుకొని చెప్పే ఒక రైట్ కానీ అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకుడికే ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికి నాయకుడు కాదు, ఒక వ్యవస్థకి నాయకుడు. ఈ భారతదేశంలో ఆయన చేసినటువంటి సంస్కరణలు, ఆయన పొందుపరిచినటువంటి అంశాలన్నింటినీ కూడా మనం గమనిస్తే ఈరోజు కూడా పేదవాడికి, అట్టడుగు ప్రజానీకానికి, బీసీలకి, మహిళలకి అందరికీ సమాన హక్కులు కల్పించినటువంటి నాయకుడు, మహానుభావుడు అనాలి ఆయన్ని, నాయకుడు కాదు మహానుభావుడు. అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి భారతదేశంలో వాళ్ళు చేసిన వ్యాఖ్యల్ని నిరసన తెలియజేసి వాళ్ళు రాజీనామా చేసి క్షమాపణలు చెప్పాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ అయిన ఎన్డీఏ కూటమిలో ఉన్న సభ్యులందరూ కూడా దీన్ని అందరూ ఖండించాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ విధమైనటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా ఈనాడు వీరు చేసేటటువంటి ఈ దురాఘాతాలకి రాజ్యాంగాన్ని మార్చి తన వాళ్ళ బ్రాండ్ని పెట్టుకోవాలని చెప్పి ఆయన్ని అవమానపరిచే విధంగా భారతదేశ ప్రజలను అవమానపరుస్తున్నారు.
ఈ దీన్ని మేము తీవ్రంగా నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ.